పేరు
నా పేరు వెంకటేష్.
సార్, చెప్పండి సార్, రైతుల సమస్య మీద ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అసలు ఏం చేయట్లేదు, రైతులకి ఏం మేలు చేయట్లేదు, తుఫాను బాధితులు ఆదుకుంటున్నా కూడా వెనకబడిపోయింది, ఏదో పరామర్శలు చేస్తున్నారు తప్పితే ఏమీ లేదు అని చెప్పి మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. నిజంగానే ఆ పరిస్థితి ఉందంటారా రాష్ట్రంలో?
గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలో రైతులు ఎవరికి వాళ్ళ పరిస్థితి ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఈరోజు మా మన అగ్రికల్చర్ ఆఫీసులో కానీ మన మార్కెటింగ్ శాఖలో కానీ ఎక్కడ పోయినా రైతుకి స్పందించి ఇమీడియట్గా వాళ్ళు వాళ్ళు ఏ పని కావాలో చేస్తున్నారు. ఈ ప్రభుత్వంలో రైతుకి ఏం చేయలేదంటే అతని మూర్ఖత్వం అనిపిస్తుంది ఆ గవర్నమెంట్కి. ఎందుకంటే వాళ్ళు జాతిగా చేసింది ఎందుకు రైతులు మూకి మూడుగా తెలుగుదేశానికి వేస్తారు. ఈరోజు రైతులంతా కూడా హ్యాపీగా ఉన్నారు. ఒక ఉదాహరణకి మా చిత్తూరు చిత్తూరులో మామిడి పంట ఎక్కువ, ఈసారి అధిక దిగుబడి వస్తే వాళ్ళు ఫ్యాక్టరీ వాళ్ళు మేమంతా చేసుకోలేము, మాకు రేటు వర్కౌట్ కాదంటే కూడా ఇమీడియట్గా మంత్రి గారిని అచ్చెన్నాయుడు గారిని పంపించి రైతు వాళ్ళ ఫ్యాక్టరీ వాళ్ళతో మీటింగ్ చేయించి, మీరు మీకు ఆ రేటు వర్కౌట్ కాలేదంటే మీరు ఎనిమిది రూపాయలు ఏంటి, మేము గవర్నమెంట్ తరఫున నాలుగు రూపాయలు ఇస్తాము అనేసి ఆ ఇన్పుట్ సబ్సిడీ రైతుల ఖాతాలో వేసిన ప్రభుత్వం ఈ రైతు ప్రభుత్వం, రైతు పక్షపాతి ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదా, రైతులకి ఇన్పుట్ సబ్సిడీ లేదు, ఇన్సూరెన్స్ చేయట్లేదు, మేము ఉండగా అన్నీ చేస్తాను, ఈ గవర్నమెంట్ కనీసం మద్దతు ధర కూడా ఇవ్వట్లేని పరిస్థితిలో ఉంది, ప్లస్ ధరల స్థిరీకరణ చేసి గవర్నమెంట్ అప్పుడు నేను ఉండగా ఇంత మేలు చేశానని చెప్పి చెప్తున్నాడుగా.
ఏమండి, ఒక రైతు కుటుంబంగా నేను నూనె పప్పు దినుసులు అన్నీ నేను మార్కెట్లో ఏం పరిస్థితి నాకు తెలుసు. నేనే ఇంటికి తీసుకుపోయేటప్పుడు రెండు వందల వరకు పోయింది ఒక లీటర్ నూనె. ఈరోజు నూట ముప్పై రూపాయలు. అంటే అప్పుడు చేసింది ఎందుకు డెబ్బై రూపాయలు అప్పుడు పెరుగుతుంది, పోను పోను రేట్లు పెరుగుతుందా లేదా తగ్గుతా వస్తుందా? అంటే డెబ్బై రూపాయలు ఈ గవర్నమెంట్ వచ్చినాక తగ్గిందంటే రైతు కళ్ళల్లో ఆనందం ఉంది. ఒక ఉదాహరణ నూనె కాదు, పప్పు, బియ్యము, ఇంటికి కావాల్సిన సరుకులు మొత్తం ఈరోజు రేట్లు తగ్గింది. అది జిఎస్టీ ద్వారానే ఉన్నాయి, లేదా చంద్రబాబు నాయుడు ఉన్నాయి, ఎట్లనే ఉన్నాయి. రైతుకు నాలుగేళ్ళు నోట్లేకపోతుందంటే ఈరోజు దాని ఐదారు వేలు ఒక కుటుంబానికి మిగులుతా ఉంది.
అంటే ఇక్కడ ఎవరైనా నాయకులు పరామర్శ పో పోతారు కానీ మేలు చేసేది పోగా ఫోటోలు దిగడానికి వెళ్తున్నారు, ఓ పక్కన విదేశాలు కానీ ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నారు, డబ్బులు దాచుకోవడానికి వెళ్తున్నారు అని చెప్పి అన్నాడుగా.
తప్ప అంటే నువ్వు విదేశాలకు పోయినప్పుడంతా డబ్బులు దాచుకోవడానికి వెళ్ళావా అనేసి క్వశ్చన్ వస్తుంది ఆ మాట అడిగితే. ఇక్కడ అంత పెద్ద తుఫాను వస్తే ఒక ప్రాణ నష్టం కూడా జరగకుండా కాపాడిన దేవుడు ఆయన చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఎక్కడున్నా కూడా అడ్మినిస్ట్రేషన్ అనేది పగ పగడబందిగా చేసేదాంట్లో చంద్రబాబు నాయుడు మించి ఎవరూ లేదు. ఇక్కడ మొత్తం అలర్ట్ చేపించి అన్ని డిపార్ట్మెంట్ని పని చేయించినారు కాబట్టి అంత పెద్ద తుఫాను వస్తే కూడా మనం బతికి బట్టకట్టగలం. రైతుకు ఏదైనా నష్టం జరిగింటే కూడా తప్పకుండా అది సెంట్రల్ గవర్నమెంట్ మాట్లాడి ఆయన ఏముందో నష్టపరిహారం తప్పకుండా ఇప్పిస్తాడు, దాంట్లో సందేహం లేదు.
అంటే ఆయన చెప్తా ఉన్నాడు, ఏదైతే రాష్ట్రంలో పరిపాలన దేవుడు ఎరుగు, ఆ ఆపోజిషన్లో ఉన్న నాయకులను అందరినీ అక్రమంగా అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నారని చెప్పి అంటున్నాడు. ఆ పరిస్థితి నిజంగా ఉందంటారా?
అది ఎప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం చేయదు. ఎందుకంటే వాళ్ళు వచ్చి ఒక చట్టం తన చట్టం తన పని దాన్ని చే చేసుకుపోయేదానికి వాళ్ళు అవకాశం ఇస్తారు. వాళ్ళు వాళ్ళు గుప్పిట్లో పెట్టుకుని వాళ్ళు తెలుగుదేశం పార్టీ చేయదు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు మనం చూసినాం, ఎక్కడ చూసినా అరాచకాలు, దౌర్జన్యాలు. వాళ్ళ ప్రభుత్వం మీద ఏమన్నా రోడ్డు వచ్చి రోడ్డు మీద పడితే కూడా ఉద్యోగాలను అరెస్ట్ చేసేది, ఆ ఆపోజిట్ ఉన్న పార్టీ నాయకులను అరెస్ట్ చేసేది, కేసులు పెట్టేది జరుగుతుంది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. తప్పు చేసిన వాళ్ళు ఆయన తప్పించుకోలేరు. నీ నీతి నిజాయితీగా ఉండే వాళ్ళు ఎవరికి శిక్ష పడదు. అది మాత్రం నా నమ్మకమైన విషయం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ, మన పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ వాళ్ళు ఎప్పుడు ఎదుటి వ్యక్తి మీద ఎప్పుడు వాళ్ళు దౌర్జన్యం చేసేదానికి ఆలోచించరు. డెవలప్మెంట్ డెవలప్మెంట్ చంద్రబాబు నాయుడు అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే చంద్రబాబు నాయుడు. ఆయన మనకు దొరికిన వరం. ఈ ప్రతిపక్షాల్లో హోదా కూడా లేని వ్యక్తులు ఈరోజు ఏదో అన్యాయం జరిగిపోయింది మాట్లాడితే ప్రజలు క్షమించే పరిస్థితి లేదు. తప్పకుండా చంద్రబాబు నాయుడు పక్షాన్ని నిలుస్తుంది రైతులు కానీ, ప్రజలు కానీ, ఉద్యోగస్తులు కానీ. ఎందుకంటే ఈరోజు ఉద్యోగస్తులు ఉద్యోగం ఉంటుంది పోతుంది అని భయం ఉండింది ఆ రోజు ఐదేళ్ళలో. ప్లస్ రైతు ఆ పాస్బుక్ల్ని వాళ్ళు మా వాళ్ళ పేరు మీద రాసి తీసుకునేది చూసినారు. ఇప్పుడు కానీ వైఎస్ఆర్ వచ్చింటే తప్పకుండా అది జరిగేది లేదు. కాబట్టి రైతులు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. రేపు ఈ రైతులు అతనికి ఓటేసి మళ్ళా తలతో పురితో తలకోకుంటారని నేను అనుకోవడం లేదు. ఎందుకంటే నిన్న చిత్రహింసలు పెట్టినారు ఐదేళ్ళు రైతుల్ని. అందువల్ల తప్పకుండా రైతులు తెలుగుదేశం పార్టీకి అండగానే ఉంటారు, అందులో ఎటువంటి సందేహం లేదు.
అంటే ఆయన అంటా ఉన్నాడు, నేను అంత మేలు ఎవరు చేయలేదు, నాకే నెక్స్ట్ గవర్నమెంట్ నేనే వస్తాను, ఇరవై తొమ్మిదిలో మనమే ఉంటాం అని చెప్పి కార్యకర్తలను వీళ్ళని రెచ్చగొడుతూ ఉన్నాడు. మళ్ళీ లేని పని అన్ని అబద్ధాలు చెబుతా ఉన్నాడు కదా, దాన్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ముందు ఏమన్నాడు, నేను వస్తాను, ముప్పై ఏళ్ళు నేనే ఉంటాను, నా నాకు నేను మీరు మెచ్చే పరిపాలన చేస్తానన్నాడు. ఇప్పుడు పదకొండు సీట్లకు వచ్చినాడు, అంటే మెచ్చే పరిపాలన చేయలేదనేసి అర్థం. మళ్ళీ ఏమంటున్నాడు ఇప్పుడు, మళ్ళీ వస్తాను, మళ్ళీ ముప్పై ఏళ్ళు ఉంటాను అంటున్నాడు. నువ్వుదా ఐదేళ్ళు నేను చూసినాము చాలు, నీ నీ ప్రభుత్వం మాకు వద్దు అనేసి ఇంటికి పంపించేస్తే ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ప్రతిపక్ష హోదా లేని ఏకైక వ్యక్తి ఎవరంటే ఈ జగన్మోహన్ రెడ్డి. అందువల్ల మళ్ళీ కళ్ళబొల్లి మాటలు మాట్లాడితే ఈ రైతులు నమ్మే పరిస్థితి లేదు. తప్పకుండా అతన్ని మళ్ళీ ప్రతిపక్ష హోదా లేకుండా ఇంటికి పంపించే పరిస్థితి వస్తుందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
అంటే ఇక్కడ ఇంకో అప్పులు ఎక్కువ తీసుకొస్తున్నాడు రాష్ట్రానికి, నెంబర్ వన్ దేశంలో నెంబర్ వన్ అప్పులు తీసుకొచ్చే రాష్ట్రం మందే. చంద్రబాబు నాయుడు గతంలో నన్ను విమర్శించాడు, కానీ ఇప్పుడు ఆయన చేస్తున్న కూడా ఈ అప్పులే కానీ చెప్పి విమర్శిస్తున్నాడుగా.
ఇరవై నెలలు వచ్చి అయింది ఈ ప్రభుత్వం వచ్చి, ఒక నెల కూడా పింఛన్ ఇచ్చేది లేట్ కాలేదు.
ఉద్యోగస్తులకు డబ్బు ఇచ్చేది లేట్ కాలేదు. మీరు గత ప్రభుత్వంలో ప్రతి ఒక్క నెల అడిగితే ఐదో తేదీ రాలే, పదో తేదీ రాలే, పదహైదో తేదీ రాలే, పింఛన్ ఇంకా పడలేదంటే అడిగితే ఢిల్లీలో అప్పు కోసం కాసుకున్నారని. ఆయన అప్పు చేసిన మరి ఈ ఇరవై నెలల్లో మనకు తెలియలేదు. అడ్మినిస్ట్రేషన్ అంటే అది ప్రజలకు ఏం కావాలో చేసి పెట్టాలి కానీ మన బాధలంతా వాళ్ళ ప్రజలకు తెలియపరిచేది కాదు. మా మా బాధలంతా కూడా ఆయన ఆయన జీర్ణించుకుని మా కోసం కష్టపడుతున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఒక నెల కూడా మాకు అప్పు చేసి ఇస్తే చెప్పలేదు, ఒక నెల కూడా లేట్ చేయలేదు. వికలాంగులు పింఛను కానీ, ఉద్యోగస్తుల జీతాలు కానీ, రైతులకు పడాల్సిన సబ్సిడీ, ఇంకా మామిడి రైతుకి ఇంకా ఎనిమిది రూపాయల ఫ్యాక్టరీ వడ్డీలే అయినా ప్రభుత్వం నాలుగు రూపాయల లెక్కన వాళ్ళ అకౌంట్కి చెప్పిన ప్రకారం ఆయన అప్పు చేసినాడా లేదు సంపాదించినాడా అది కాదు, మనకు మంచి నాయకుడు కావాలా, మన ప్రభుత్వం వచ్చి మిగతా దేశంలోనే నెంబర్ వన్గా ఉండాలనేది ఆయన ఆలోచన. ఆ ఆలోచన మరి ప్రజలు కూడా ఆలోచిస్తారని మేము అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు ఎవరైనా నాయకుడు అనేవాడు విదేశాలు పోయినా లేకపోతే ఎక్కడికైనా పోయినా కూడా రాష్ట్రానికి కావాల్సిన నిధులు సమకూర్చడంలో కానీ ఇంకో పక్క అభివృద్ధి చేయడానికి కానీ వెళ్తూ ఉంటారు. కానీ ఈ నాయకులందరూ అభివృద్ధి చేయపోక ఎంజాయ్ చేస్తున్నారు. ఈ గవర్నమెంట్ ఈ పది ఇరవై ఐదు నెలల పరిపాలన ఎవరి దగ్గరికి వెళ్ళింది లేదని చెప్పి మాట్లాడుతున్నాడు కదా.
ప్రజలే తిరగబడాలి దీనికంతా. ఇప్పుడు ఆ పార్టీ వాళ్ళు మాట్లాడితే లేదు పార్టీల తరఫున మాట్లాడినారు, లేదు గవర్నమెంట్ తరఫున మాట్లాడినారు వస్తుంది. ఈ విధంగా చెప్తా ఉంటే ప్రజల్లోనే చైతన్యం వస్తుంది, తిరగబడి వాళ్ళని వీధుల్లో రాకుండా చేసే పరిస్థితి తెప్పించుకుపోతారు వాళ్ళు.
అంటే ఆ పరిస్థితిలో ఉన్నారంటారు వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి అంటే గ్యాంగ్.
ఎవరు తప్పకుండా జరుగుతుంది. ఈ విధంగా రెచ్చగొడతా ఉంటే ఇప్పుడు ప్రజలకు కావాల్సిన సౌకర్యం చేస్తూ ఉంటే మళ్ళీ వెంటబడి ఏదో ఒకటి సృష్టిస్తూ ఉంటే ప్రజలకే విసుగుచ్చి తప్పకుండా ఆ విధంగా ఒకనాటికి జరుగుతుంది. అంతవరకు వీళ్ళు ఈ విధంగా చేసుకుంటూ ఉంటారు. ప్రజలు, ఆంధ్ర ప్రజలు ఎప్పటికీ ఏదో అమాయకులు మనం చెప్పింది నమ్మేస్తారు అనుకుంటున్నారు. ఈ అమాయకతనం ఒకనాటికి తిరగబడే స్థాయికి వస్తుంది, తప్పకుండా అది జరుగుతుందని నేను అనుకుంటున్నాను.
అంటే అక్రమ మద్యం తయారు చేసి రాష్ట్రంలో అమ్ముతా ఉన్నారు, డ్రగ్స్ దందా కూడా ఈ నాయకులే చేస్తున్నారు. ఇంకో పక్క ఆ డ్రా అక్రమ లిక్కర్ ద్వారా ఏదైతే ఈ మన బెల్ట్ షాపుల ద్వారా అమ్మి ప్రజల ప్రాణాలు కూడా తీస్తుంది ఈ గవర్నమెంట్ అని చెప్పి అంటున్నారు. నిజంగా నా పరిస్థితి ఉందంటారా?
ఇప్పుడు మేము ఉండే ఏరియా గురించి మాట్లాడుతా, రాష్ట్రం మాకు అవసరం లేదు. మా ఏరియాలో ఇండియా మా ఊర్లో ఇంతకుముందు కర్ణాటక మద్యం విచ్చలవిడిగా దొరికేది, అక్రమ కల్తీ మద్యం దొరికేది. ఈరోజు ఒక బెల్ట్ షాప్ లేదు. ఏమి ఏదైనా కావాలంటే వైన్ షాప్లో పోయి తీసుకోవాల్సింది. పోతే ఇప్పుడు నీ పార్టీలో అప్పుడు నీ పాత్రే ఉంది దాంట్లో, అక్రమ మద్యం అమ్మిన దాంట్లో అఫీషియల్గా నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి అమ్మించినావు. దాంట్లో ఇప్పుడు ఎవరెవరు పాత్రదారులు అందరూ అరెస్ట్ అవుతున్నారు. దానికోసం ఇప్పుడు ఒకటి సృష్టించి ములగల చెరువులో ఏదో డంపు పట్టినాము, అది టీడీపీ వాళ్ళు అనేసి వాళ్ళని ఇన్వాల్వ్ చేసుకుని ఇప్పుడు ఈ మన మొన్న అరెస్ట్ అయిన జోగి రమేష్ అనే వ్యక్తి ద్వారా నడిపిస్తున్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో జరిగింది కాబట్టి తెలుగుదేశం వాళ్ళే అక్రమ మద్యం తయారు చేస్తున్నారని సృష్టించి ఆ కేసుని నీరు గార్చేదానికి వాళ్ళు ప్రతి ఒక్కసారి ఎవరినో అరెస్ట్ చేసినప్పుడు అతనికి లింక్ ఉన్న ఒకదాన్ని తీసుకుని వస్తారు.
దాన్ని డైవర్ట్ చేసేదానికి ప్రయత్నిస్తారు. దాంట్లో భాగం ఇది
అంటే ఈ ఈ గవర్నమెంట్ డైవర్షన్ చేస్తున్నట్టుగా ఆ ఏదైతే తొక్కిసలాట, తిరుపతిలో తొక్కిసలాట కానీ మిగతా ఏదైతే జరుగుతున్నాయి వరుస ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి, యాక్సిడెంట్లు కానీ ఈ కేసుల మూలాన్ని డైవర్షన్ చేయడానికి ఇలాంటి చేస్తుంది గవర్నమెంట్, అక్రమర్షలు చేస్తుందని చెప్పారు.
తప్పు. డైవర్షన్ పాలసీ ఎప్పుడు ఇప్పుడుండే ప్రభుత్వం చేయదు. ఎందుకంటే మేము రైతుగా మాకు తెలుసు ఆ పరిస్థితి. చేసేది మొత్తం వాళ్ళు అభివృద్ధి కాదు, డైవర్షన్ పాలిటిక్స్ వాళ్ళు చేసేది. వాళ్ళు ఏదైనా ఇష్యూ జరిగితే దానికి దానికన్నా పెద్దది ఇంకోటి జరిపించేది, దాన్ని డైవర్ట్ చేసేది, దీన్ని మర్చిపోతారనేసి. అదేవిధంగా ఇప్పుడు కూడా చేస్తామని వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా కూడా వాళ్ళకి బుద్ధి రాలేదు. తప్ప ఇట్లాంటి వ్యక్తి మన ఆంధ్రలో ఉండేది మనకు నాయకుడిగా చంద్రబాబు నాయుడు ఉండేది మనకు అదృష్టం అయితే, ఇతను ప్రతిపక్షాన్ని చెప్పుకుని తిరుగుతున్నది మన దురదృష్టం అనుకోవాల్సిందే. ఇతను యా బెంగళూరుకు, చెన్నైకి లేదా లండన్కి వెళ్ళిపోతే ప్రజలు సుభిక్షంగా ఉంటారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అంటే ఇక్కడ ఇప్పుడు ఆయన అంటున్నాడు ఇంకోటి, అన్యాయ అక్రమాలు ఏదైతే రాష్ట్రంలో పోలీసులు ఒత్తాసు పలుకుతున్నారు గవర్నమెంట్కి, మా నాయకులను అరెస్ట్ చేసి అన్యాయ అక్రమం చేస్తా ఉందని చెప్పి అంటున్నాడు కదా. లా అండ్ ఆర్డర్ కూడా లేదు రాష్ట్రంలో,
అంటే లాస్ట్ టైము నేను ఒక రైతు ఇదిగా మాకు అన్యాయం జరిగిందని రోడ్డు ఎక్కినాం. ఎక్కడ మన
చిత్తూరు జిల్లాలో.
చిత్తూరులో రోడ్డు ఎక్కితే సుమారు నలభై కిలోమీటర్లు పోలీసులు ఒక పక్క, ఈ రౌడీ మొక్కలు ఒక పక్క తరిమినాను. ఏమి అటువంటిది ఏమి ఇప్పుడు జరగలేదు. పోలీసులు వచ్చి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఎవరికి టీడీపీ గవర్నమెంట్లో పోలీసు ఎప్పుడు వాళ్ళకి అనుకూలంగా చేయరు. వాళ్ళ వాళ్ళు ఫ్రీ హ్యాండ్ ఇస్తారు తెలుగుదేశం గవర్నమెంట్, వాళ్ళు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు. వైఎస్ఆర్లోనే ఒక చిన్న కార్యకర్తలు పోయి స్టేషన్ని ముట్టడిచ్చేది, వాళ్ళు బెదిరించేది జరుగుతుంది. కానీ తెలుగుదేశం పార్టీలో ఎవరు చేయరు. కన్వర్సేషన్ గల పార్టీ అది. నేనేం ఆ పార్టీ వాడికి చెప్పలేదు, ఒక పౌరుడిగా చెప్తున్నాను. దానికి దీనికి డిఫరెన్స్. అందువల్ల తెలుగుదేశం పార్టీలో అది జరగదు.
అంటే మనం ఇంకో ఇంకోటి చూసుకుంటే వ్యవహారం చూసుకుంటే మీ లోకల్ నాయకులు కరుణాకర్ రెడ్డి గారి వ్యవహారం చూసుకుంటే ఆయన కల్తీ లిక్కర్లో ఆయన కూడా పాత్ర ఉంది చెప్పి అంటున్నారు. నిజంగా ఎంత మాత్రం
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిది ఉంది, కరుణాకర్ రెడ్డి ఉంది, టీటీడీ పరకామణి చోరీలోనే మనం చూసినాం. పరకామణి చోరీలో వీళ్ళు దొంగలిచ్చి వీళ్ళు తింటే దాన్ని కేసు పెడితే వీళ్ళు సెటిల్మెంట్, వీళ్ళే నాయకులే సెటిల్మెంట్ చేసి దానికి ఏదో ప్రాపర్టీ రైజ్ చేశాను. టీడీపీ నూట యాభై కోట్ల సొత్తు తినేసి నలభై కోట్ల సొత్తు రాయి చేసినారు మన పేపర్లో చూస్తున్నాం. అంటే దేవుడి సొత్తుకి ఎవడు పంచాయతీ చేసేది, ఎవరు మన లో లోక్ అదాలత్లో రాజీ చేసేది తప్పు అది. దేవుడు క్షమించడు ఇటువంటి వారికి, వాళ్ళకి శిక్ష తప్పకుండా దేవుడు వేస్తాడు ఏదో రూపంలో.
అంటే ఇప్పటికీ ఒక రూమర్ అయితే ఉంది, ఏదైతే కరుణాకర్ రెడ్డి హవాని ఇంకా తిరుపతి ఆ ఏరియాలో నడుస్తుంది కానీ టీడీపీ నాయకులు కానీ మిగతా నాయకులు ఎవరిని బతకనిచ్చే అవకాశం లేకుండా ఆయన మొన్న బీజేపీ నాయకుడు కూడా మొన్న అంటున్నాడు, భానుప్రకాష్ రెడ్డి గారు అంటున్నారు లా అండ్ ఆర్డర్ అంతా ఆయన కంట్రోల్లో ఉంది, నాయకులందరూ ఎవరైతే ఉన్నారో మిగతా వాళ్ళందరూ ఆయన చేతిలో చెప్పు చేతిలో నడుస్తున్నారు, మన నా ప్రాణం ఉందని అంటున్నాడు కదా, దాన్ని ఎలా చూస్తారు మీరు?
ఇక్కడ ఒకటి ఈ ఆఫీసర్లు కూడా ఇది తప్పకుండా కొన్ని ఉంటుంది లొసుగులు. దాంట్లో ఏమంటే వాళ్ళు బెదిరిస్తారు, జగన్మోహన్ రెడ్డి బెదిరిస్తాడు, నేను రేపు వస్తే మీకు మీకు అంతా తోలుస్తాను. దాంట్లో కొందరు వాళ్ళకి వాళ్ళ కంట్రోల్కి వెళ్ళిపోతారు. రేపు మనకి అంటే టీడీపీ గవర్నమెంట్లో వీళ్ళు ఏమి అంటారు మనల్ని, మనం వీళ్ళతో విరోధం అవుతే కూడా మనకేం ఇబ్బంది లేదు, వారితో మంచిగా ఉండిపోవాలని కొందరు ఆ భయానికి కొందరు వాళ్ళకి లొంగిపోయి ఉండే ఇన్ఫర్మేషన్ లేదో వాళ్ళు సరెండర్ అవ్వచ్చు. కానీ ఓవరాల్ ఓవరాల్గా గవర్నమెంట్ అద్భుతంగా ఉంది. అటువంటి ఏదైనా వస్తే కూడా ఈ గవర్నమెంట్ క్షమించదు, వాళ్ళని శిక్షిస్తుంది తప్పకుండా.